అందరికీ నమస్కారం. Levara నిద్దుర లేవరా ఓ తెలుగు తేజమా, నిద్దుర లేవరా, వాడవాడలా నీ భాష ఘనకీర్తి చాటరా, భాషకు ప్రాణం పోసి నీ గౌరవం నిలుపుకో, భాషకు ప్రాణం పోసి నీ గౌరవం నిలుపుకో, Levara నిద్దుర లేవరా. అందరికీ నమస్కారం. మన సాహిత్యం అనేటువంటి తెలుగు భాషలో వ్రాయబడిన సాహిత్య రచనలు, వ్యాసాలు తదితరుల గురించి వివరాలు తెలియజేయడం అనేది మా లక్ష్యం. తెలుగు భాష గొప్పతనాన్ని అందరికీ తెలియజేయడంలో మా ఉద్దేశం అర్థమై ఉంటుంది. కాబట్టి అందరూ లైక్ చేసి దాన్ని మంచి విషయాలు తెలుసుకోవడం కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి. తెలుగు భాషను ప్రపంచానికి చాటి చెప్పండి. అంతేకాదు, మన సాహిత్య రంగం అనేటువంటి చాలా గొప్ప ప్రక్రియ. సాహిత్యం అంటే గొప్ప కళారూపమే తెలుగు సాహిత్యం అనేటువంటి శీర్షిక.